ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ చేతుల మీదుగా రాజ్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ముఖ్యంగా నా పేరు అలహరి సుధాకర్, జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ముఖ్యంగా మన మనోహర్ గారు కోరిక మేరకు ఎంతో ఆప్యాయంగా ఈ రాజ్ న్యూస్ యాజమాన్యానికి, లోకల్ మన మహేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జనసేన పార్టీ తరపున 2024 రాజ్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, అందులో పనిచేసే ప్రతి ఒక్కరికి, విలేకరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలానే ఇది రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ఈ టీవీ ఛానల్ అనేది బాగా ఇంకా ప్రజల్లోకి విస్తృతంగా ఆల్రెడీ వెళ్తుంది. ఇంకా ఉధృత స్థాయిలో వెళ్ళి ప్రతి ఒక్కరూ ఈ టీవీ ఛానల్ని చూడాలని జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున మేము కూడా కోరుకుంటున్నాం. ఎప్పుడు నిష్పక్షపాతంగా నేను ఇక్కడ మనోహర్ గారిని గమనిస్తున్నాను. ఇక్కడ లోకల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి తొత్తుగా ప్రవర్తించే విధంగా నడుచుకున్న ఈ రోజుల్లో మన ఈ రాజ్ న్యూస్ వాళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ యొక్క ఏదైతే జరుగుతుందో రియాలిటీని ప్రజల ముందు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు వార్తలను అందిస్తున్న వీళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆల్ the best తెలుపుకుంటూ, ఇంకోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జై జై హింద్, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.